ప్రధాని మోదీ కామెంట్స్: మేము రెండు సున్నా లీడ్లో ఉన్నాం. రెండు తొలి రెండు దశల్లో ప్రజల మద్దతు మాకు ఫీడ్బ్యాక్ వచ్చింది. ఈవీఎంలపై కాంగ్రెస్ దుష్ప్రచారం, విపక్షాలవి దేశ వ్యతిరేక బుజ్జగింపు రాజకీయాలు. వారు అధికారంలోకి వస్తే మళ్ళీ ఆర్టికల్ త్రీ సెవెంటీ తెస్తారు. గోవా, మహారాష్ట్ర ఎన్నికల ప్రచార సభల్లో ప్రధాని మోదీ వ్యాఖ్యలివి. ఆర్టికల్ త్రీ సెవెంటీ ఒకటే ఏంటి, వాళ్ళు అధికారంలోకి వస్తే చాలా చేస్తారు. ఇప్పుడు ఏవైతే దర్యాప్తు సంస్థలు ఉన్నాయో వాటికి ఉన్నటువంటి ఆ స్వతంత్ర ప్రతిపత్తిని తీసేస్తారు. సిబిఐ, ఈడీ అలాంటివి ఉన్నాయి, ఈ దేశంలో అవినీతి పరుల్ని ఎంతో కొంత భయపెడతాయి అని ప్రజలకు ఒక ధీమా ఉంటుంది. అది కూడా లేకుండా చేస్తారు, వాటిని నిర్వీర్యం చేస్తారు. ఆర్టికల్ త్రీ సెవెంటీని తీసుకొచ్చేయడం వల్ల మళ్ళీ జమ్మూ కాశ్మీర్లో అలజడులు, రాళ్ళు రువ్వే బ్యాచ్ మళ్ళీ రెడీ అవుతుంది. అక్కడ పాకిస్తాన్ నుంచి ఆక్రమిత మన కాశ్మీర్ నుంచి లోపలికి ఉగ్రవాదులు చొరబాట్లు వస్తాయి. మళ్ళీ జవాన్లకి ప్రత్యేక హక్కులు తీసేస్తారు. జవాన్లు డైరెక్ట్గా కాల్చకూడదు, వాళ్ళని విచారించి కాల్చాలా, వాళ్ళని పట్టుకోవాలా ప్రాణాలతో, లేకపోతే వాళ్ళని వదిలేయాలా. పొరపాటున కాల్చినామంటే ఎందుకు కాల్చాం నీ కమా అని చెప్పేసి జవాన్ను కూడా లోపలేస్తారు. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ వస్తే అధికారంలోకి జరిగేవి. మోదీ కేవలం ఒకటే చెప్తున్నారేమో, మళ్ళీ ఆర్టికల్ ఆర్టికల్ త్రీ సెవెంటీ తెస్తారని. అదొకటే కాదు, యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది ఉండదు. ఇక మైనారిటీలకు ప్రత్యేకమైన హక్కులు, వక్ఫ్ బోర్డు ఇంకా బలోపేతం చేస్తారు, అవసరమైతే షరియత్లా కూడా వాళ్ళకి అలౌ చేస్తారు. ఇవన్నీ కూడా మనం గమనికలో పెట్టుకోవాలి. మోదీ వ్యాఖ్యలపైన మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ మనం.